Welcome to Volga News. బెంగళూరులో చిన్నస్వామి స్టేడియంలో జరిగిన ఘటన దేశవ్యాప్తంగా అందరినీ ఆందోళనకు గురిచేసింది. ముఖ్యంగా ఆర్సీబీ గెలిచిన నేపథ్యంలో తీసిన విజయోత్సాహ ర్యాలీలో 11 మంది దుర్మరణం పాల్చయ్యారు. అలాగే 33 మంది గాయపడ్డారు. మొత్తం ఈ వ్యవహారం వెనుక తొక్కిసలాటే కారణంగా తెలుస్తుంది. దీనికి కారణం ఏంటి? అభిమానం. క్రికెట్ స్టార్స్ అంటే అభిమానులకు ఉన్న ఒక క్రేజ్. ఆ క్రేజ్ తోటే వేలాదిగా లక్షలాదిగా అభిమానులు అక్కడికి తరలి వచ్చి కెపాసిటీకి మించిన అభిమానులు అక్కడికి రావడంతోనే ఈ తొక్కిసలాట జరిగిందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. ముఖ్యంగా చిన్నస్వామి స్టేడియంలో దాని కెపాసిటీ 35,000, కానీ అక్కడికి వచ్చిన క్రికెట్ అభిమానులు 2 నుండి 3 లక్షల మంది. 2 నుండి 3 లక్షల మంది అక్కడికి వచ్చి ఆ రోడ్లపై ఆ ర్యాలీగా నిర్వహించిన తర్వాత స్టేడియంలోకి వెళ్ళడానికి ప్రయత్నించారు. ముందస్తుగానే అక్కడ పాసులు ఉన్న వారికి మాత్రమే లోపలికి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత కొన్ని వదంతులు అక్కడ వచ్చినట్టు తెలుస్తుంది. అవేంటంటే గేట్ నెంబర్ 7 దగ్గర అలాగే గేట్ నెంబర్ 8 దగ్గర ఫ్రీ పాసులు ఇస్తున్నారు అనే ఒక రూమర్ అయితే స్ప్రెడ్ కావడంతో అభిమానులు ఒక్కసారిగా పరిగెత్తుతూ ఆ గేట్ల దగ్గరికి చేరుకోవడానికి ట్రై చేశారు. ఈ తరుణంలోనే ముఖ్యంగా ఆ ఘటనతోటే ఈ తొక్కిసలాట జరిగినట్టయితే తెలుస్తుంది. అయితే ఇంతమంది అభిమానులు వస్తారని ముందే ఊహించని ప్రభుత్వం అక్కడికి దాదాపు ఒక 5,000 మంది వరకు మాత్రమే పోలీసులను అలాగే సిబ్బందిని అయితే తీసుకొచ్చి అక్కడ భద్రతా ఏర్పాట్లు అయితే చేసింది. కానీ అక్కడికి వచ్చిన 2 నుండి 3 లక్షల మంది అభిమానులను ఈ 5,000 మంది అయితే కట్టడి చేయలేకపోయారు. వారి అభిమానాన్ని అడ్డుకోలేకపోయారు. వారి ఉత్సాహాన్ని అయితే నిలువరించే ప్రయత్నం అయితే చేయలేకపోయారు. ఈ నేపథ్యంలోనే ఈ దుర్ఘటన అయితే చోటు చేసుకుంది. దీనిపై అటు ఆర్సీబీ ఫ్రాంచైజీ కూడా స్పందించింది. మృతి చెందిన కుటుంబాలకు 10 లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అలాగే ప్రభుత్వాలు అటు కర్ణాటక ప్రభుత్వం అంటే కర్ణాటక ప్రభుత్వం కానీ, ఆ తర్వాత మనకు బీజేపీ అధిష్టానం అంటే పిఎం నరేంద్ర మోడీ అలాగే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము తదితరులు కూడా ఈ ఘటనపై వారు ఆందోళన వ్యక్తం చేస్తూ మృతుల పట్ల సంతాపం తెలియజేశారు. అయితే అంటే ప్రతిసారి ఇలాంటి సంఘటనలు జరగడము, తర్వాత ప్రభుత్వాలు ఎక్స్గ్రేషియాలు ప్రకటించడంతోనే సరిపోతుంది. కానీ ఇలాంటి ఘటనలు ఎందుకు జరుగుతున్నాయి, దీని వెనకాల కారణం ఏంటి అనేది కూడా ఒకసారి విశ్లేషించాలి. ముఖ్యంగా దీని వెనుక భక్తి, అభిమానం ఈ రెండే కారణాలుగా తెలుస్తున్నాయి. ఇలాంటి ఘటనలే గతంలో కూడా చూసాము. ఈ మధ్య మనకు హైదరాబాద్లో జరిగిన ఒక ఘటన అయితే మనకు దీనికి దగ్గరగా కనిపిస్తుంది. అదేంటంటే పుష్ప 2 రిలీజ్ వేడుకలు అంటే పుష్ప 2 ప్రీమియర్ షోస్ వేశారు. సంధ్యా థియేటర్స్ దగ్గర అల్లు అర్జున్ కూడా అక్కడికి రావడంతో పెద్ద ఎత్తున అభిమానులు వచ్చారు. అక్కడ కూడా సేమ్ అలాగే తొక్కిసలాట జరిగింది. ఈ తొక్కిసలాట ఘటనలో ఒక తల్లి మరణించింది. ఆ తల్లి తర్వాత మరణించడంతో ఆ తర్వాత అంటే ఆమె కొడుకు కూడా రేవతి ఎవరైతే మరణించారో రేవతి ఆమె కొడుకు కూడా ఇప్పటి వరకు కోలుకోలేని పరిస్థితి అయితే నెలకొంది. అయితే ఇది కూడా సేమ్ ఇదే అభిమానం, నటుడు అంటే అభిమానంతో అక్కడికి పెద్ద ఎత్తున రావడంతో ఇలాంటి ఒక అవాంఛనీయ సంఘటన అయితే చోటు చేసుకుంది. ఇక అంతేకాకుండా మనం కాస్త వెనక్కి వెళ్తే 2024 హత్రాస్, ఉత్తరప్రదేశ్లోని హత్రాస్లో జరిగిన భోలే బాబా సత్సంగ్ వేడుకలో కూడా ఇలాంటి ఒక తొక్కిసలాట ఘటన చోటు చేసుకుంది. ముఖ్యంగా సత్సంగ్ వేడుకలకు 25,000 మందిని మాత్రమే అనుమతి ఉంటుంది. కానీ 80,000 మంది వరకు అక్కడికి రావడంతో ఒక్కసారిగా తొక్కిసలాట జరిగింది. ఆ ఘటనలో దాదాపు 121 మంది మరణించారు. ఆ తర్వాత కుంభమేళ ఏదైతే మనకు ప్రయాగ్లో కుంభమేళ జరిగింది, ఆ కుంభమేళలో కూడా దాదాపు 11 మంది వరకు మరణించారు. 30 మంది, 40, 60 మందికి పైగా గాయపడ్డారు. అదే సమయంలో కుంభమేళకి వెళ్తూ న్యూఢిల్లీ రైల్వే స్టేషన్లో కూడా జరిగిన ఆ తొక్కిసలాట ఘటన చూసాము. అందులో కూడా దాదాపు 6 మంది వరకు మరణించారు. ఆ తర్వాత గోవాలో జరిగిన ఒక ఉత్సవం, ఒక జాతరకు సంబంధించిన దాంట్లో కూడా 6 మంది వరకు మరణించారు. ఇక ఇలాంటి ఘటనలు అయితే ప్రతిసారి తొక్కిసలాట ఘటనలే జరుగుతున్నాయి. మరి వీటికి ఖచ్చితంగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అంటే ఏదైనా జాతర జరిగినా, ఒక ఏదైనా ఈవెంట్ జరిగినా ఖచ్చితంగా అధికారులు అయితే ముందుగానే అప్రమత్తమై అక్కడికి వచ్చే అభిమానుల గురించి వారి తాకిడిని ముందుగానే తెలుసుకొని అక్కడ భద్రతా ఫోర్స్ను పెంచడము, అదే విధంగా అభిమానుల ఉత్సాహానికి అడ్డుకట్ట లేకుండా, అంటే వారి ఉత్సాహాన్ని అడ్డుకోకుండా తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవాల్సిన పరిస్థితి అయితే ఎంతకైనా ఉంది. ఇక ఈ నేపథ్యంలోనే అభిమానులు కూడా కొన్ని విషయాలను అయితే గుర్తుపెట్టుకోవాలి. ఎవరైతే ముఖ్యంగా చిన్నారులు ఉంటారో, అలాగే మహిళలు ఉంటారో, వీళ్ళు కూడా ఇలాంటి ఒక రద్దీ ప్రదేశాలకి, ఉత్సవాల ప్రదేశాలకైతే వెళ్ళకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే అక్కడికి ఆనందంతో వెళ్ళిన ఆ కుటుంబాలు అక్కడ జరిగిన అవాంఛనీయ ఘటనల వలన వాళ్ళ కుటుంబం మొత్తం ఒక తీవ్ర విషాదంలోకి కూరుకుపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పటికే చూసుకుంటే బెంగళూరులో 11 మంది మరణించారు. అంటే 11 కుటుంబాల పరిస్థితి ఏంటి? అందులో వారే కుటుంబానికి పెద్ద దిక్కయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి ఆ కుటుంబ పెద్ద దిక్కే అలాంటి ఒక అవాంఛనీయ ఘటనలో ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? రేపు ఆర్థిక పరంగా ఆ కుటుంబం రోడ్డుపై పడితే ఏ అభిమాన నటుడు, ఏ అభిమాన స్టార్ క్రికెటర్ వచ్చి వారి కుటుంబాన్ని ఆదుకుంటాడు? ఇలాంటి విషయాలు ఖచ్చితంగా ఆలోచించాలి. ఆలోచించే ప్రతి ఒక్కరూ ఇలాంటి ఉత్సాహాల్లో, అంటే ఇలాంటి ఉత్సవాల్లోకి, ఇలాంటి వేడుకల్లోకి వెళ్ళాలని చెప్పేసి నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే పుష్ప 2 ఘటనను అలాగే ఇప్పుడు జరిగిన ఆర్సీబీ ఘటనను అయితే పోల్చి చూస్తున్నారు. ఎందుకంటే పుష్ప 2 ఘటనలో ఒక మహిళ రేవతి మరణించిన తర్వాత అల్లు అర్జున్ పైన కేసు నమోదు చేశారు. అతన్ని జైలు కూడా పంపించారు. ఒకరోజు జైల్లో ఉండి, అంటే ఒక కొన్ని గంటలు మాత్రమే ఆయన జైల్లో ఉండి బయటకు వచ్చారు. తర్వాత ఆయన దాని తాలూకు కాన్సిక్వెన్సెస్ అయితే ఎదుర్కొంటున్నారు. ఈ సందర్భంగా ఆర్సీబీ ఫ్యాన్స్ కూడా 18 సంవత్సరాల తర్వాత ఐపీఎల్ కప్పు గెలవడంతో అభిమానులు ఉత్సాహంతో అక్కడికి వెళ్ళడము, ముఖ్యంగా స్టార్ క్రికెటర్స్ ఎవరైతే కోహ్లీ ఉన్నారో కోహ్లీ వస్తున్నారని, అలాగే ఇతర ప్లేయర్స్ కూడా వస్తున్నారని వారి మీద అభిమానంతో వారంతా, కేవలం అభిమానంతో వారంతా అక్కడికి చేరుకున్నారు. మరి ఈ నేపథ్యంలో కోహ్లీపై ఎలాంటి చర్యలు ఉంటాయా? అలాగే కర్ణాటక ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించిన కర్ణాటక ప్రభుత్వంపై ఎలాంటి చర్యలు ఉంటాయి? ముఖ్యంగా ముఖ్యమంత్రి సిద్దిరామయ్యపై, అలాగే అక్కడ డిప్యూటీ సీఎం శివకుమార్పై ఎలాంటి చర్యలు ఉంటాయి అనేది అయితే ఇప్పుడు విశ్లేషకులు కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. మరి దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారో అనేది వేచి చూడాలి.